Hi viewers, గత నెలలో కోర్స్ ఇది జూలై కదా, మే నెలలో వాడు 17 సంవత్సరాల పిల్లోడు అన్నాడు కదా, పిల్లోడా పిల్ల పందెనంలో వాడు సైకో అనాలా, మూర్ఖుడు అనాలా, ఏమనాలి? అమ్మో మళ్ళీ బాంబే హైకోర్టు మనల్ని ఏదన్నా అనిద్ది, జైలు శిక్ష చేస్తారు, వద్దు వద్దు, క్షమించాలి ఆ పిల్లోడిని, అసలు మనం ఏమనట్లే. విశారద్ అగర్వాల్ ఆ కుర్రోడి పేరు ఏమో, మైనర్గా పేరు కూడా చెప్పకూడదేమో. బాంబే హైకోర్టు మరి ఆ పిల్లోడికి ఆ రకమైన బ్లెస్సింగ్స్ ఇచ్చింది. వాళ్ళ అయ్య విశాల్ అగర్వాల్, వాళ్ళ తాత సురేంద్ర అగర్వాల్ అరెస్ట్ కూడా చేశారు, వాళ్ళ అమ్మను కూడా అరెస్ట్ చేశారు. ఎందుకు? వీళ్ళంతా కూడా వీడిని కాపాడడానికి ట్రై చేశారు, కేసుని పక్కదో పట్టేయడానికి. ఇద్దరిని చంపాడు వాడు, మరల ఇద్దరిని చంపాడు వాడు. వాడికి ఆ జువైనల్ బోర్డు ఇచ్చిన తీర్పు ఏంటి? కౌన్సిలింగ్ తీసుకోమ్మా, సైకిల్ వెళ్ళి కౌన్సిలింగ్ తీసుకో మందు దాకుండా ఉండటానికి, అండ్ ట్రాఫిక్లో డ్యూటీ చేయమ్మా 15 రోజులు. అమ్మా చదువుకుంటున్నావు కదా నువ్వు, ఒక 300 వర్డ్స్తో ఒక ఎస్ఆర్ఏ అమ్మా రోడ్ సేఫ్టీ గురించి, ఓకే అమ్మా జాగ్రత్త అమ్మా, ఇదే కదా చెప్పింది. ఊసారు, దేశం కాదు ప్రపంచవ్యాప్తంగా భారత తూ అని ఊసారు. ఎవడరా తీర్పు ఇచ్చినాడు అద్దని ఇదని. చివరికి దరిద్రం ఏంటంటే వాడిని మరలా తీసుకుని లోపల పెడితే అబ్జర్వేషన్ హోమ్లో బాంబే హైకోర్టు వచ్చి అది ఎటువంటి ఘోరమైనటువంటి తప్పిదమైనా 18 సంవత్సరాలు లోపు ఉన్నాడు పిల్లోడు కాబట్టి చట్ట ప్రకారం వాడికి బెయిల్ ఇవ్వాలి. అసలు లోపల ఉండవేంటి, అరే అబ్బాయి మేము బయటికి వెళ్ళరా పంపించేశారు. అంటే ఏంటి, ఆ జువెనల్ బోర్డు ఏదైతే మొదటిచ్చిందో అది కరెక్ట్ అన్నారు. మరి వాళ్ళ ప్రకారం 300 లెటర్లతో 300 పదాలతో వ్యాసం రాశాడు. రోడ్ సేఫ్టీ, తాగి నడిపితే ప్రమాదాలు గురవుతాము, తాకుండా ఉండాలి, ఒకవేళ తాగితే బండి నడపకూడదు. మరి ఏం రాశాడు ఏంటో మరి వాడు ఆ జువెనల్ బోర్డు వాళ్ళు మరి బయట పెడితే తెలిసింది. అది కూడా వాడు రాశాడు వస్తుంది రాపిచ్చాడు. అయిపోయింది. ఏంటండి అసలు నాకు అర్థం కాదు. ముడ్డి కింద 13-14 సంవత్సరాలు దాటే అంటేనే అసలు వాళ్ళు చేసే పనులు మామూలుగా లేవు ఈ రోజుల్లో. వాళ్ళు మైనర్లు అంటూ వాళ్ళు ఏకంగా రేపులు చేస్తారు, గ్యాంగ్ రేపులు చేస్తారు, మర్డర్లు చేస్తారు, యాక్సిడెంట్లు చేస్తారు. బట్ మైనర్ నిర్భయ కేసులో కూడా అంతే కదా. ఆ మైనర్గా ఉన్నటువంటి వాడు ఘోరాతి ఘోరంగా ఆమెని రేప్ చేసిన తర్వాత దాన్ని ఏమన్నా మెటల్ రాడ్ని ఆమె యొక్క జననాంగం, పేరు కూడా నాకు ఇబ్బందిగా ఉందండి, జననాంగంలోకి పంపి పేగులు మెలదీపి ఘోరం చేసిన వాడంట మైనర్. వాడు జువెనల్ హోమ్ నుంచి వాడిని వదిలేశారు. వాడు బయట ఉంటే సైకులాగా మారతాడు, ఎలా మారతాడు మీరు చెప్పండి.
ఏం చట్టాలో ఏందో ఈ కొత్తగా మారిన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్యాధినియం దీనులైన ఈ మైనర్లకి ఏజ్కి సంబంధించి తగ్గించారో లేదో, ఘటనకు సంబంధించి శిక్ష పడేదానికి సంబంధించి వాడిని కోర్టులో హాజరుపరిచేదానికి సంబంధించి ఏజ్ని తగ్గియటం మరి చేశారో లేదో ఎక్స్పర్ట్స్ నుండి కొంచెం కామెంట్ తెలియచండి. బట్ ఇప్పటికే ఆ ఘటనలో చనిపోయిన వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఉన్నారే, అల్లలాడిపోతున్నారు. ఇంత ఘోరంగా మా బిడ్డలను చంపితే వాడిని ఎస్ఐ అయితే చాలు అని చెప్పి వదిలేస్తారా, ఏంటండి అసలు ఇది అని. చాలా చాలా దారుణం.